ఆమదాలవలస పట్టణంలో ప్రజా దర్బార్ నిర్వహించిన ఆమదాలవలస నియోజకవర్గ శాసనసభ్యులు మరియు రాష్ట్ర పీయూసీ చైర్మన్ కూన రవికుమార్. ఆమదాలవలస నియోజకవర్గంలో ఆమదాలవలస పట్టణంలో ఉన్న పార్టీ ఆఫీస్ వద్ద ప్రజా దర్బార్ నిర్వహించిన ఆమదాలవలస నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర పీయూసీ చైర్మన్ కూన రవికుమార్ ప్రజల నుండి పలు ఫిర్యాదులు స్వీకరించి తక్షణమే సమస్యలు పరిష్కరించాలి అని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నువ్వు బాగా జనంలో ఉన్న ఇది ఎవరిది?
ఆధార్ కార్డు నెంబర్ రాయొచ్చు కదా, ఆ జనంలోనే రాస్తావు నువ్వు.
ఇది ఆ? మీ అబ్బాయిది ఇది. ఏరా ఫోన్ చేస్తున్నా?
అన్న అయిపోయిందండి ఇది.
చెప్తున్నా, మాట్లాడాను మనం కూడా ఎక్కువ
నయం కూడా ఇంటికి వస్తలేదు.
మొత్తం ఎస్టిమేట్ ఇవ్వమనండి. వాళ్ళు డ్రైన్లోన అన్ని ప్రాబ్లమ్స్ చేసి పెట్టమనండి. నేను కలెక్టర్ గారు
సార్, మీరు ఒకసారి మా ఏరియాకి వస్తే మేము ఎలా ఉంటున్నాం అనేది తెలుస్తుంది సార్.
నాకు తెలుసమ్మా, నేను ఇక్కడ పదిసార్లు నాకు నాకే తెలుసు.
అస్సలు చిన్న పిల్లలతో ఎంత ఇబ్బంది పడుతున్నామో తెలియదు సార్.
నేను నేను తెలుసు, ప్రతి ఫంక్షన్కి వచ్చాను. నేను ఆ నయం గడి ఇంటికి వెళ్ళాను.
మీకు గుర్తుందో లేదో, ఈ
ఎలా అయిపోతుంది.
ఆ, పాముల్లోని చిన్న పిల్లలతో చాలా ఇబ్బంది. కనీసం తుప్పలు కూడా కొట్టట్లేదు సార్ అసలు అక్కడ.
అప్పుడు అప్పుడు నేను వేసానమ్మా, వినండి. అప్పుడు నేను వేయించాను, శాంక్షన్ ఇచ్చాము.
అవును, ఇచ్చారు సార్.
అప్పుడు ఏంటంటే వీళ్ళు మీద అక్కడ ఈ నయం గడి కొంత పనులు చేసేసి బాగా పెట్టారు. ఈలోపు ఎలక్షన్స్, అక్కడ గవర్నమెంట్ మారిపోవడం ఏం చేసింది. ఇప్పుడు నేను తప్పనిసరిగా చేస్తాను.
సార్, మీరు వస్తే మాకు అవుద్దని చాలా నమ్మకం మీద ఈసారి ఉన్నాం సార్. ఈసారి అవ్వకపోతే మరి అవ్వదు సార్ మాకు రోడ్డు మాత్రం.
ఈఎంఎఫ్ ఫండ్స్ చేయమని చెప్పండి. మీ రోడ్డు వేయిస్తానమ్మా, మీకు ఆ ఇబ్బంది ఏం లేదు.
సార్ దగ్గర ఉన్నాం ఆంధ్రలో.